తెలంగాణలో నిరుపేద విద్యార్థుల పరిస్థితి ఆగమ్యగోచరంగా ఉందని ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు 6 ఏళ్లుగా విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వడం లేదని విమర్శించారు. గురుకులాలు, కస్తూర్బా విద్యాలయాలు అద్దె భవనాలు నడపడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని అన్నారు. ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే తమ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తున్నామంటున్న విద్యార్థి నాయకులతో మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక పూర్తిగా విద్యారంగ సమస్యలను విస్మరించిందంటూ కూడా విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా విద్యారంగ సమస్యల్ని అస్సలు పట్టించుకోవడం లేదు. అలాగే గత 6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న దాదాపు 8,000 కోట్ల పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయకుండా విద్యార్థులని ఆవేదనకు గురి చేస్తుందని చెప్పేసి కూడా విద్యా సంస్థ నాయకులు కూడా దీన్ని ఖండిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎప్పటికప్పుడు ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, పీడిఎస్యు కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘం నాయకు ఆధ్వర్యంలో ఎన్నిసార్లు ధర్నాలకు పిలుపునిచ్చినా గానీ ప్రభుత్వ వైఖరిలో ఇప్పటివరకు మార్పు రావడం లేదంటూ కూడా విద్యార్థి సంఘం నాయకులు గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ప్రస్తుతం ఈ రోజు ఖమ్మం నగరంలోని ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ డిగ్రీ కళాశాల ఎదుట ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ నాయకులు మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ దీక్ష ప్రారంభించారు. అసలు ప్రభుత్వాలు ఎందుకని విద్యారంగం సమస్యల్ని అలాగే విద్యార్థుల్ని పట్టించుకోవడం లేదనే అంశం మీద ఎస్ఎఫ్ఐ నుంచి మనకు ప్రవీణ్ మనకు అందుబాటులో అడుగుదాం. సో ప్రవీణ్, చెప్పండి, మీరు గతంలో వామపక్ష విద్యార్థి సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఎన్నో ధర్నాలకు పిలుపునిచ్చారు, ఆ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు చేశారు, ఎన్నో రాస్తారోకోలు, ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ ఎందుకని ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకుండా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఏదైతే ఆదాయం వచ్చేటువంటి సోర్స్ ఉన్నాయో వాటిపైన దృష్టి పెడతా ఉన్నారు తప్ప ఇలా దేశ భవిష్యత్తును నిర్మించాల్సినటువంటి విద్యార్థులు వాళ్ళు తరగతులు ముగించుకొని పై తరగతులు వెళ్ళడం కోసం ఇలా సర్టిఫికెట్లు తీసుకోవడం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ విడుదల చేసేటువంటి పరిస్థితి లేదు. గురుకులాలకు, జనరల్ హాస్టల్కు సొంత భవనాలు నిర్మించేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ అని చెప్పేసి ఇలా శంకుస్థాపన చేస్తూ ఉన్నారు, వేల కోట్ల రూపాయలు వాటికి ప్రకటిస్తూ ఉన్నారు. అంటే ఈవేళ కొత్త కొత్త నిర్మాణాలు కానివ్వండి, ఇంకేదైనా చేస్తే ఇలా ప్రభుత్వానికి వాటి నుంచి వాళ్ళ పర్సంటేజ్లు వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలా ప్రభుత్వం కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళకి ఆదాయం వచ్చేటువంటి సోర్సులు చూసుకుంటా ఉన్నారు తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి, ఇలా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలనేటువంటి పరిస్థితి లేదు. గత రాష్ట్ర ప్రభుత్వం 4 ఏళ్ళు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ఇవ్వకుండా విద్యార్థులను ఎన్నో ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ మాది ప్రజాప్రభుత్వం, ఆ ప్రభుత్వం లాగా మేము విధానాలను అవలంబించాం, మేము విద్య అందరికీ అందుబాటులో ఉంటాం, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రీయింబర్స్మెంట్ ఇస్తామని చెప్పేసి ఇలా మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కూడా విస్మరించినటువంటి పరిస్థితి ఉంది. అందువలనే ఇలా ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా 6 సంవత్సరాల నుంచి ఇలా ఆందోళన చేస్తున్న ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇలా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు దీక్షని నిర్వహిస్తా ఉన్నాం.
అంటే ప్రవీణ్, ఇప్పటికే మీరు చెప్పారు, అంటే ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు నిర్మించడం ద్వారా, అంటే కొత్త భవనాలు నిర్మించడం ద్వారా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వచ్చే కమిషన్లకి ఆశపడి వీటిని ప్రోత్సహిస్తున్నారు తప్ప పెండింగ్లో ఉన్న విద్యారంగ సమస్యల్ని పట్టించుకోవడం లేదంటున్నారు. సో విద్యార్థి సంఘం నాయకులుగా మీరు ఎన్నో రాస్తారోకోలు చేసినప్పటి నుంచి ప్రయోజనం లేదు. సో పూర్తిగా ప్రభుత్వాలు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 4 సంవత్సరాల నుంచి విద్యారంగ సమస్యలు పట్టించుకోలేదు. సో పూర్తిగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాల కాలం వస్తుంది. సో విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలంటే ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి ఉండాలి. విద్యాశాఖ మంత్రి ఉంటే ఆ మంత్రికి ఆ శాఖ మీద కొంచెం పట్టు ఉంటుంది. ఆ విద్యార్థి సమస్యలు పరిష్కారం దిశగా కూడా అడుగులు వేస్తారని చెప్పేసి అంటున్నారు. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి కూడా లేకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందంటారా?
వాస్తవంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా విద్యార్థుల సమస్యలు పరిష్కరించేటువంటి దుస్థితి లేదు. ఇందాక చెప్పినట్లే ఇలా ప్రభుత్వాలు వాళ్ళకి రావాల్సిన కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమే కొత్త కొత్త చట్టాలు కానీ కొత్త కొత్త విద్యారంగంలో మార్పులు కానీ చేస్తూ ఉన్నారు తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కరించేటువంటి దుస్థితి లేదు. వాస్తవంగా ఇప్పటివరకు 2 ఏళ్ళు గడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడి విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించి విద్యారంగం పైన వాళ్ళు రివ్యూలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇలా విద్యారంగం పైన పూర్తిగా వాళ్ళు కేంద్రీకరించాలని అంటే, విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలని అంటే తప్పకుండా విద్యాశాఖ మంత్రిని నియమిస్తేనే దానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము భావిస్తున్నాం.
ఎస్, విన్నారు కదా, పూర్తిగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు విద్యారంగ సమస్యల్ని పట్టించుకోకుండా పక్కన పెట్టింది. అలాగే కొత్త భవనాలు నిర్మించడం లేదా ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం లాంటి ఖర్చులతో కూడుకున్న పనులు చేస్తుంది తప్ప గత 6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న దాదాపు 8,000 కోట్ల బకాయిలను ఇప్పటివరకు విడుదల చేయకుండా విద్యార్థుల్ని ఆందోళనకు గురి చేస్తుందని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు చెప్తున్న పరిస్థితి కనపడుతోంది. పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి, మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా కళాశాలలో ఏర్పాటు చేయాలంటూ కూడా విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల కూడా కొంత విద్యారంగ సమస్యలు తిష్ట వేశాయని కూడా వారు అభిప్రాయపడుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి విద్యాశాఖకు రావాల్సిన బడ్జెట్ను వెంటనే కేటాయించి మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ మెస్ ఛార్జీల్ని ఇవ్వకపోతే కనుక భవిష్యత్తులో విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే కళాశాల యాజమాన్యంతో కలిసి కూడా భారీ ఎత్తున నిరసనలు, ధర్నాలకు ప్లాన్ చేస్తామంటూ కూడా వారు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి ఖమ్మం నగరంలో కనిపిస్తూ ఉంది. సో ఇది ఇక్కడ తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9 TV, Khammam నుంచి.